Movement for Peace and Justice Proddatur శాఖ తరఫున ఏర్పాటు చేసినటువంటి భారత రాజ్యాంగ పరిరక్షణ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరి పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. భారత రాజ్యాంగం గురించి చాలా తక్కువ అవగాహన ఉంది మనకు. ఎందుకంటే దీని గురించి ప్రచారం లేదు, దీని గురించి మనకు నాలెడ్జ్ లేదు, మన పుస్తకాలు చదవడం లేదు, మనకు మన పాఠశాలలో, కాలేజీలో ఎక్కడ దీని గురించి మనకు ఎలాంటి చదువు లేదు. ముందు మనం ఇది తెలుసుకోవాలా. భారత రాజ్యాంగం మొదటి సభ 1946 డిసెంబర్ 9న జరిగింది. దీంట్లో 211 మంది, తొమ్మిది మంది మహిళలతో సహా పాల్గొన్నారు. సచ్చిదానంద సిన్హా గారిని ఈ సభ అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జవహర్లాల్ నెహ్రూ, అబుల్ కలాం ఆజాద్, అనేక పెద్దలు పాల్గొన్నారు. ఆ తరువాత 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు, అనగా 26 నవంబర్ 1949లో ఈ రాజ్యాంగం రచన పూర్తి చేసినారు. తరువాత 1950లో జనవరి 24న 284 మంది సభ్యులు ఈ రాజ్యాంగం పైన సంతకాలు చేసినారు. మళ్ళా జనవరి 26న ఈ రాజ్యాంగాన్ని అమలు చేసినారు. ఈ రాజ్యాంగం గురించి అనేక వాళ్ళు, మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరియు వాళ్ళ సభ్యులు అందరూ కలిసి అనేక దేశ రాజకీయాలను చర్చించి వాళ్ళ పుస్తకాలు కూడా రచించిన తర్వాత అమెరికా నుంచి, బ్రిటన్ నుంచి, రష్యా నుంచి, జర్మనీ నుంచి అనేక ప్రాథమిక హక్కులు, స్వాతంత్ర న్యాయశాఖ వ్యవస్థ, అలాగే ప్రాథమిక విధులు, అనేక అంశాలు, అనేక మన భారతదేశ భౌగోళిక, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక, రాజకీయ పరిస్థితుల అనుగుణంగా ఈ రాజ్యాంగం గురించి రచించినారు. దీంట్లో స్టార్టింగ్లో, ఆరంభంలో 395 ప్రకరణలు, 22 భాగాలు, ఎనిమిది షెడ్యూల్ ఉన్నాయి. తరువాత మళ్ళా దీన్ని అప్డేట్ చేసి ఇప్పుడు ప్రస్తుతానికి 465 ప్రకరణలు, తర్వాత 25 భాగాలు, 12 షెడ్యూలుగా ఇప్పుడు ప్రస్తుతము మన భారత రాజ్యాంగం ఉంది. దీనికి అమలు పరచాల్సిన మరియు మనం దీనికి మనము విస్తృత ప్రచారం చేయాల్సిన అవసరము ప్రతి ఒక్క భారతీయుని, ప్రతి ఒక్క ఇండియన్ పైన దీనిపైన ఉంది. దీని గురించి మనం తెలుసుకొని దీన్ని ప్రచారం చేయాలని మనము నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంపీజే యూనిట్ తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా యొక్క ప్రసంగాన్ని ముగిస్తున్నాను.